ఒకటి. మీరు చేసే ప్రతి చిన్న పని మీకు ఒక పెద్ద గెలుపును తెచ్చిపెడుతుంది. రెండు. ఎప్పుడూ ప్రయత్నించండి, మీరు తప్పుకుంటే కూడా మీరు నేర్చుకుంటారు. మూడు. ప్రతి విఫలతను ఒక కొత్త అవకాశంగా చూడండి. నాలుగు. తప్పులు చేయడం మానవ స్వభావం, వాటిని ఎలా సరిచేయాలో తెలుసుకోవడం దేవుని వరం. ఐదు. సమస్యలు మరింత బలంగా మారడానికి ఒక మార్గమే కావచ్చు. ఆరు. అవసరాలు, లక్ష్యాలు, పట్టుదల ఈ మూడు మీకు విజయాన్ని సాధింపజేస్తాయి. ఏడు. సంకల్పం లేకపోతే మీరు ఎప్పటికీ ముందుకు పోవడం కష్టంగా ఉంటుంది. ఎనిమిది. విజయం సర్వసాధారణంగా కఠినతరమైన పనితో వస్తుంది. తొమ్మిది. మీ అంగీకారం లేదా నిరాకరణే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. పది. గతం కేవలం ఒక పాఠం, భవిష్యత్తే మానవుడి ప్రయాణం. పదకొండు. ఎప్పుడూ పోరాటం చేయడం నేర్చుకోండి, విజయం మీకు అంగీకరిస్తుంది. పన్నెండు. పనిని మొదలు పెట్టినప్పటి నుండి మీరు ఎప్పుడూ ఆగకూడదు. పదమూడు. నమ్మకం, సంకల్పం, కృషి ఇవి మీ విజయం కోసం తేడా కలిగిస్తాయి. పద్నాలుగు. మీ జీవితంలో మీరు చేయాల్సిన పని చేయడానికి మీరు మాత్రమే బాధ్యులు. పదిహేను. పుట్టిన దారిలో నడవడం కన్నా మీరు చేయాలనుకున్న దారిని తీయడం మంచిది. పదహారు. ఆత్మవిశ్వాసం లేకుండా ముందుకు పోవడం సాధ్యం కాదు. పదిహేడు. మనసులో దృఢమైన సంకల్పం ఉంటే దానిని సాధించడమే లక్ష్యం. పద్దెనిమిది. ఆత్మనమ్మకంతో చేసే ప్రతి పనిలో విజయం ఉంటుంది. పంతొమ్మిది. విజయవంతమైన వ్యక్తుల ఆలోచన ఎప్పుడూ ఇబ్బందులలో నిలబడటం కాదు, వాటిని అధిగమించడం. ఇరవై. పురాణాలు గోచి చూసినప్పుడు కొత్త పాఠాలు మీకు నేర్పుతాయి. ఇరవై ఒకటి. మీరు ప్రతిరోజూ చేసిన చిన్న ప్రయత్నాలు పెద్ద విజయాన్ని సాధించడంలో మద్దతు ఇస్తాయి. ఇరవై రెండు. పరిస్థితులు ప్రతిసారీ మీకు ఎదురు వస్తాయని అనుకుంటే మీరు తప్పు. ఇరవై మూడు. నిరంతర కృషితో మాత్రమే మనస్సుకు కావలసిన విశ్రాంతి, శాంతి వస్తుంది. ఇరవై నాలుగు. సమయాన్ని కాపాడండి, సమయమే మీ విజయానికి పునాది. ఇరవై ఐదు. లక్ష్యం ఉన్నవారు ఏదీ సాధించలేరు. ఇరవై ఆరు. ప్రతి అవాంతరాన్ని ఎదుర్కొనగలిగే ధైర్యం లోపిస్తే మీకు ఓటమి తప్పదు. ఇరవై ఏడు. మీ విజయమై ప్రపంచాన్ని చూడాలని మీరు అనుకుంటే మిమ్మల్ని మీరు మార్చాలి. ఇరవై ఎనిమిది. ప్రపంచంలో ఏమి చేయాలో తెలుసుకోండి, అది సాధించడానికి మీరు కృషి చేయండి. ఇరవై తొమ్మిది. సమయం గడచిన తరువాత ఏమి చేయలేము, కాబట్టి ప్రస్తుతం ప్రతి నిమిషాన్ని మీకు సరిపోయే విధంగా ఉపయోగించండి.
ముప్పై. మనోభావాలను సమర్థంగా నియంత్రించుకుంటే విజయాలు హస్తగతం అవుతాయి. ముప్పై ఒకటి. మీరు స్వయంగా చేస్తున్న పని మీద ఆత్మగౌరవం ఉండాలి. ముప్పై రెండు. మీరు ఏం చేయాలనుకుంటున్నారో అదే చేయడానికి ప్రయత్నించండి. ముప్పై మూడు. పనిని సమయంలో చేసుకుంటే దాన్ని నేర్చుకోవడం కష్టం కాదు. ముప్పై నాలుగు. నిజంగా ప్రపంచాన్ని మార్చాలంటే మొదట మీరు మీతో మార్చుకోవాలి. ముప్పై ఐదు. ప్రతి కష్టంలో ఒక గొప్ప మార్గం దొరకుతుందనే నమ్మకం ఉండాలి. ముప్పై ఆరు. మీరు ఎప్పటికీ మనస్సు మార్చుకుంటే ప్రపంచం కూడా మారుతుంది. ముప్పై ఏడు. మీరు ఎంత కష్టపడినా చివరికి విజయం మీ కోసమే ఉంటుంది. ముప్పై ఎనిమిది. సంకల్పం ఏదైనా సాధించగలదు, మీరు కనీసం ప్రయత్నిస్తే. ముప్పై తొమ్మిది. ప్రారంభించడానికి ఏమీ పెద్దగా లేదు, మీరు ముందుకు పోతే మీరు జయించగలరు. నలభై. ఒకరోజు చెలామణి చేయడం ప్రారంభించండి, అది మీ జీవితాన్ని పూర్తిగా మార్చిస్తుంది.